మీ అమ్మ వస్తుంది. ఉండండి, అమ్మ కొంచెం తమ్మి, వాళ్ళ అమ్మ వస్తుంది.
నీకు వస్తారు వచ్చిన వాళ్ళు.
వస్తారు.
మీద పేరు ఇక్కడ రాసి.
మొగుళ్ళపల్లి మండలం వేములపల్లి, కట్టంగూర్ నరసింహారెడ్డి సుజన, రాజవంశీధర్ రెడ్డి, రాజకృష్ణ. నాకు ఇద్దరు కొడుకులు. వేములవాడ రాజన్న ఈ చిన్నప్పటి నా కొడుకులు లేకుంటే, పిల్లలు కలగకుంటే ఈ పేరు పెట్టుకున్నా. అందుకే రాజవంశీధర్ రెడ్డి, రాజకృష్ణారెడ్డి, కట్టంగూర్. ఈ దేవస్థానం కూడా చాలా మంచిది. గుడి, దేవుడు నమ్మకం మంచి. మీరు హెల్ప్ ఏమంటారా, హెల్ప్ చేస్తాను నన్ను. చాలా నమ్మకం నాకైతే. ఆ నమ్మకంతోనే నేను నా కొడుకు దినేష్ పోయిన నెల కూడా.
నమస్కారం. మాకు అంటే ఈ దేవుడు ఇక్కడ ఈ గుడి రాజరాజేశ్వర స్వామి గుడి చాలా నమ్మకము. అందుకే మాకు కుదిరినంత మేము డొనేషన్ ఇస్తున్నాం. ఇప్పుడు ఇచ్చినందుకు మాకు యాక్చువల్లీ సంతోషంగా ఉంది. అంటే it's like an opportunity, దేవుడే మాతో చేపిస్తున్నాడు.
అది
ఆపర్చునిటీ ఇచ్చినందుకు we are lucky. And arrangements కూడా చాలా బాగున్నాయి. దర్శనము కలగడం, it's like దైవ దర్శనం కలగడం ఇక లక్కీ అని అనుకోవాలి కదా, అంతే. Thank you.
అంత.